అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహ్. ఈరోజు మన టాపిక్ సమయాన్ని కాపాడి ప్రయోజనం లేనివాటిలో వృధా చేయక ఉండుట విధి, కర్తవ్యం అన్నమాట. ఇబ్నే అబ్బాస్ రదియల్లా అనుహు గారు ఉల్లేఖిస్తున్నారు, మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు, రెండు వరాల పట్ల అనేక మంది నష్టములో పడిపోయి ఉన్నారు. రెండు వరాలు, ఓకే. ఒకటి ఆరోగ్యం, రెండవది తీరిక. Bukhari six four one two reference. ఆరోగ్యంగా ఉన్నవారు అస్సలు వాళ్ళ ఆరోగ్యాన్ని జాగ్రత్త చేసుకోరనమాట. సిగరెట్లు తాగి, మందు తాగి పాడు చేసుకుంటారు. రెండవది తీరిక. ఫ్రీ టైం ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? అల్లా ఇబాదత్లో మన టైంని స్పెండ్ చేయాలి. కానీ అందరు ఏం చేస్తున్నారు? టిక్ టాక్ రీల్స్, ఇన్స్టాగ్రామ్స్ రీల్స్లోనే టైం అంతా అయిపోతుంది. సో అల్లా ప్రళయ దినం నాడు మనల్ని అడిగేది ఒకటే, ఏం చేశారు అని. దానికి జవాబు ఉందా? ఉంటే కమెంట్ చేయండి. అమ్మ ఆయిషా రదియల్లా అనుహు గారి కథనం ప్రకారం రంజాను చివరి పది రోజులు రాగానే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జాగరణ చేసి సతీమణులని మేల్కొలిపి నడుము బిగించేవారు. అనగా ఇంకొకలాగా ఆలోచించద్దు, అనగా ఇత ఇతోధికంగా ఆరాధనలో నిమగ్నులయ్యేవారు. Bukhari Muslim reference.
Bukhari two zero two four, Muslim double one seven four. దీని వివరణ చూసుకుందాం.
ఈ హదీసు రంజాన్ చివరి పది రోజుల ప్రార్థన, జికిర్ మరియు ఖురాన్ పఠనం వంటి ఆరాధనల కారణంగా మిగతా వాటికంటే భిన్నంగా ఉన్నాయని సూచిస్తుంది. ఆయిషా రదియల్లా అన్హు గారు మనకి ఇలా తెలియజేస్తున్నారు, రాత్రిపూట మేల్కొని ఉండుట అంటే అతను ఆరాధనలు చేస్తూ మేల్కొని ఉంటారు అని.
రాత్రి
తద్వారా తనను తాను ఉత్తేజపరుచుకుంటాడు, ఎందుకంటే నిద్ర మరణంతో సమానం. దీని అర్థం ఏమిటంటే అతను రాత్రంతా ఖియామం అనగా ప్రార్థనలో మరియు లోకాల ప్రభువును ఆరాధించడంలో గడుపుతారు.
మరియు
అతని కుటుంబాన్ని మేల్కొల్పడం అంటే అతని భార్యలు అనగా మన ఆరాధన సమయాలను సద్వినియోగం చేసుకోవడం ఆయనతో చేరతారు.
ఆరాధన ఆయన
మరియు కష్టపడి కష్టపడండి అంటే ఆరాధనలో కష్టపడి కష్టపడండి, తన భార్యల నుండి దూరంగా ఉండటాన్ని సూచిస్తుందని కూడా చెప్పబడింది.
ఇది
ఇది సందర్భాన్ని బట్టి మరియు అనస్ రదియల్లా అనుహు గారి హదీసు కారణంగా ఇలా తెలియజేయబడింది, అతను తన మంచం చుట్టి తన భార్యల నుండి దూరంగా ఉన్నాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గత పది రోజులుగా ఇతికాఫ్ పాటించేవారు మరియు ఇతికాఫ్లో ఉన్న వ్యక్తి తన భార్యతో సంబంధం పెట్టుకోవడం నిషేధించబడినది.
ఈ హదీస్
ఇంకా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు, కానీ వీడియో డ్యూరేషన్ వచ్చి త్రీ మినిట్స్ కాబట్టి చేయలేకపోతున్నాను, మన్నించగలరు. మీరు ఈ లక్షణాలను పొందేందుకు మరియు తరావీతో పాటు ఇమాంతో క్రమం తప్పకుండా తహజ్జుద్ నమాజ్ చేయడానికి ఆసక్తి కలిగి ఉండాలి. తద్వారా ఈ చివరి పది రోజులు మీ ప్రయత్నాలను పెంచుకోండి మరియు మొదట ఇరవై రోజులలో కంటే ఎక్కువగా చేయండి. తద్వారా మీరు మీ రాత్రులను ప్రార్థనలో నింపు నింపవచ్చు.
అల్లాహ్.
ను పాటించడంలో మరియు ఆరాధించడంలో మీరు సహనంతో మిమ్మల్ని అలంకరించుకోవాలి, ఎందుకంటే తహజ్జుద్ ప్రార్థన కష్టం, కానీ దాని పుణ్యఫలం చాలా గొప్పది. అల్లా.